హాయ్ ఫ్రెండ్స్, అందరూ గుడ్ మార్నింగ్. మరి ఈరోజు మన వర్క్ వచ్చేసరికి తేలపోలు దగ్గర అండి. అంటే గన్నవరం దాటి తేలపోలు కొంచెం దాటిన తర్వాత అంబాపురం అనే ఊరు ఉంటుంది. ఆ ఊర్లో అయితే మనం కబోర్డ్స్ వర్క్ అయితే జరుగుతుంది కదండి. మరి ఫైనల్గా అయితే వచ్చింది. ఇంకా మనకి ఈరోజు రేపు అయిపోద్ది. అసలు లెక్క అయితే ఈరోజు అయిపోవాలి. నిన్న కూడా మేము ఇది కట్న పైపులు, అలాగే పైన చిన్న చిన్న ఇంటర్ కిటికీలు ఉంటాయి, వాటికి మెస్లు అవన్నీ తీసుకోవడం జరిగింది. నిన్న బయలుదేరదాం అనుకున్నాం. మరి 2 రోజుల నుంచి మరి తుఫాన్ ఒకటి అయితే మనకి ఉంది కాబట్టి నిన్న అన్ని క్యారేజీలు అన్నీ కట్టుకున్నాము, బయలుదేరాము. మరి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. నిన్న అయిపోయాం పనికి. మరి నిన్న వీడియో కూడా ఉంటుంది, మీరు తప్పకుండా చూడండి. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా మీరు కామెంట్ చేయొచ్చు. అలాగే ఈరోజు అయితే నేను ఇంకా మా మహేష్, అదే మా బావ, అలాగే మా బామ్మర్ది, ఇంకా మా తమ్ముడు నలుగురు వచ్చాం. మనకి ఈరోజు రేపట్లో మన ఈ వర్క్ అనేది కంప్లీట్ అయ్యిద్ది. నిన్నటి వీడియో కూడా చూడండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు అయితే మనం వర్క్ వచ్చేసరికి గన్నవరం తేలపోలు దగ్గరలో అండి. అయితే ఇంకా వాటికి సంబంధించిన కర్ణ పైపులను కొన్ని మెస్ అంటే పైన చిన్న కిటికీలు ఉంటాయి. ఆ కిటికీలకి మెస్ కావాలంటే మెస్ కూడా తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ అయితే మనం లక్కీ హార్డ్వేర్ దగ్గరికి వచ్చాం. అంటే మన ప్రకాష్నగర్ రోడ్లో రవీంద్ర థియేటర్ ఆపోజిట్లో ఉంటుంది అనమాట ఈ హార్డ్వేర్ షాపు. ఈ హార్డ్వేర్ షాప్లో మీకు ప్రతిదీ అన్ని హౌస్కి సంబంధించిన అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ వైరింగ్ కానీ, ఇంకా లైటింగ్ కానీ, ప్లంబింగ్ కానీ అన్నీ ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే మీరు ఇక్కడ ఒకసారి వచ్చి రేట్లు కనుక్కొని మీకు నచ్చితే తీసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనకు అక్కడ కావాల్సిన సామాన్లు అయితే కట్న పైపులు అయితే తీసుకున్నామండి. అలాగే నిన్న రాత్రి కూడా షీట్లు తెప్పించాక ఆ షీట్ కూడా పొద్దున్నే ఇంకా కట్ చేసాను. మనకు కావాల్సిన డోర్లు అవి కూడా చూపిస్తాం మీకు. ఇప్పుడు మనకు కావాల్సిన ఈ మెస్, అలాగే ఈ పైపులు కూడా, కర్టన్ పైప్స్. ఏ భయ్యా హాయ్ చెప్పు మా వాళ్ళకి. జాగ్రత్త. అయితే అందరం బయలుదేరదామని బయలుదేరాము. ఇక్కడ ఏమో వాన అయితే పడుతుందండి. అదే వెళ్దామా వద్దనే ఆలోచనలో ఉన్నాం. మబ్బు అయితే బాగా పట్టింది. నిన్న కూడా వెళ్ళలేదు. ఇంకా ఇవాళ మరి పాలిష్ వాళ్ళు కూడా మన దగ్గర ఉన్నారు. చూస్తాము, ఏమన్నా తగ్గితే కనుక వెళ్ళే అవకాశం ఉంటుంది. లేని పక్షాన ఇంక ఇక్కడ ఇంకా అయిపోయి వస్తుంది ఈరోజు. అలాగే అక్కడ దోమల మెట్టులు కూడా నేను ఆర్డర్ ఇచ్చాను నిన్న. అవి కూడా మనకి ఇవాళ 11ంటికి అలాగ ఇస్తాన్నాడు. అవి కూడా తెచ్చుకొని అన్నీ రెడీ చేసుకుంటే ఈ పూట మరి తగ్గితే వెళ్తాం ఒక అరగంటల అలాగా, లేదంటే ఇక రేపన్నా వెళ్ళాలి. ఇక 2 రోజుల నుంచి మనకి వాతావరణం మరీ దారుణంగా ఉంది.
నిన్న కూడా మా వాళ్ళ దగ్గర వర్షం బాగా పడిందంట. తేలపోలు దగ్గర మన వాళ్ళు పాలిష్ వర్క్ చేస్తున్నారుగా, అక్కడ కూడా వర్షం పడింది అన్నారు. నిన్న అయితే ఇక ఇంట్లో పని చేసుకోవడం జరిగిపోయింది. నిన్న సురేష్కి చిన్న దెబ్బ కూడా తగిలిందండి. నిన్న అట్లా ఆ మెట్టు ఒకటి పైనుంచి బాక్స్ నుంచి మెట్ల మీద కొద్దిగా నీరు ఉండడం వల్ల జారిపోయింది అనమాట. జారిపోవడం వల్ల బాక్స్ పడిపోతుందని చెప్పి పట్టుకున్నాడు. పట్టుకునేసరికి చిటికి నీళ్ళ దగ్గర కొద్దిగా చిన్న దెబ్బ తగిలింది అనమాట. మరి ఈరోజు ఇవన్నీ కట్ చేసుకొని మరి అన్నీ మనం ఈరోజు రెడీ చేసుకుంటే కుదిరితే ఇప్పుడు వెళ్తాము, లేదంటే ఇంకా రేపన్నా వెళ్తాం. ఇక్కడైతే మనకి హోల్సేల్ ధరలకే ఉంటాయండి. ఇదిగోండి మనకు అది వచ్చేసరికి రవీంద్ర థియేటర్. ఇది రవీంద్ర థియేటర్ కొంచెం ఎదరికొస్తే ఇక ముత్తూట్ ఫైనాన్స్ అని ఉంటుంది. ముత్తూట్ ఫైనాన్స్ ఆపోజిట్లో అనమాట. మీకు పైన కాంటాక్ట్ నెంబర్ కూడా చూపిస్తాను, మీరు ఏమైనా కావాలంటే కనుక్కోండి. ఆ నెంబర్స్ ఉన్నాయి, నెంబర్ చూసుకొని మీరు కాల్ చేయండి ఏమన్నా అవసరం అయితే. ఇక్కడ అన్నీ ఉంటాయి, డోర్స్ కూడా ఉంటాయి, అలాగే బాత్రూమ్ సంబంధించిన డోర్స్ ఉంటాయి, అలాగే బాస్కెట్లు ఉంటాయి. మనకి A to Z ఇంకా కార్పెంటర్ సంబంధించిన అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మెస్సులు కానీ, షీట్లు కానీ, గేట్ షీట్లు కానీ, దోమల మెస్సులు కానీ, ఇక అలాగే బాస్కెట్లు, కిచెన్ బాస్కెట్లు. నిన్న వీడియో చూశారు కదండి. మరి నిన్నైతే అలా జరిగిందనమాట. బయలుదేరదాం అనుకున్నాము, వర్షం స్టార్ట్ అయిపోయింది, ఇంకా రావడం అవ్వలేదు. అందరం రెడీ అయిపోయాము, ఇంకా అందరం ఇంకా ఇంటికాడే ఉండిపోయి, అలాగే నిన్న ఒకటి చిన్న ఫంక్షన్ ఉంటే ఈ రోజు కూడా చూడండి, ఇక బయలుదేరే ముందరే ఈ రోజు కూడా వర్షం స్టార్ట్ అయింది. మరి కరెక్ట్గా ఒక 10 నిమిషాలు పడి ఆగిపోయింది అనమాట. సరే ఇంకా ఏదైతే అది అయింది, పదండి వెళ్ళిపోదాం అని చెప్పి బయలుదేరిపోయి వచ్చాం అనమాట. ఇదిగోండి ఇప్పుడే వచ్చాం జస్ట్. ఇవన్నీ బద్దలు, ఇక అలాగే మహేష్ వాళ్ళు వెనకాల వస్తున్నారు, మా బామ్మద్దులు. ఇక మేమిద్దరం అయితే ముందు వచ్చేసాం. ఇదిగోండి ఈరోజు కూడా మనకు లైట్ చినుకులు పడుతున్నాయి. ఈరోజు వర్క్ ఏంటంటే మీకు చూపిస్తాను. మన వాళ్ళు ఫ్రేమింగ్ అయితే ఈ పెయింటింగ్ అనేది వేసారు మొత్తం. ఇంకా ఇటు వర్క్ అయితే అయిపోయింది, ఫ్రేమింగ్ వర్క్ అయితే అయిపోయింది ఇవన్నీ.
ఇంకేంటంటే ఇంక ఈరోజు మనకి వర్క్ మన వాళ్ళు ఇంకా డోర్లు వర్క్ ఉంది. డోర్లు ఒకటి పాలిష్ చేసేస్తే డోర్ల పని కూడా అయిపోద్ది. ఇక డోర్లు అయితే మనం రేపు ఇవన్నీ క్లీనింగ్ చేసేస్తూ ఉంటారు, మనం ఏమో ఫిక్సింగ్ చేయొచ్చు రేపు. ఇంక ఈరోజు మా వర్క్ ఏంటంటే ఒక 5 డోర్లు బ్యాలెన్స్ ఉండిపోయినాయి. ఆ డోర్లు బందులే కట్టి వీటికి మెస్ ఫ్రేమ్లు అయితే చేయాలి. ఇదొకటి ఇదొకటి, అలాగే ఈ సందులో ఒక 2 ఉన్నాయి, పైన కిటికీలు ఉంటాయి. ఈ సందులో పైన కిటికీలు ఉంటాయండి, ఆ కిటికీలకు కూడా మనం చేయాలి. అవి చేసిన తర్వాత ఈ ఫిక్సింగ్ అయిపోతే ఈ కర్టన్ రాడ్స్ తీసుకొచ్చాం. ఆ కర్టన్ రాడ్స్ కూడా మనం వేయాలన్నమాట. మన వాళ్ళు వస్తున్నారు. వీటికి సంబంధించిన బద్దలు అవి అయితే తీసుకున్నాను, ప్రేమ్ బద్దలు. మంచాలన్నీ లోపల పెట్టేసుకుంటే పోద్దాం రా సురేష్.
మంచాలా? పెద్దవాళ్ళు అవుతాయి.
అలాగే ఆ గదిలో పెట్టేసుకుంటే మంచాలు, ఈ మంచాలన్నీ తీసేస్తే మన వాళ్ళు ఇక్కడ పెయింట్లు వేసుకుంటారు ఈ డ్రమ్ముల మీద పెట్టుకొని. అడుగుదా ఉండు. ఇంకైతే మెస్ ఫ్రేమ్స్ ఒక 5 చేయాలండి. ఈ 5 ఫ్రేమ్ చేయాలి. ఇంకా మన వాళ్ళు కూడా ఇప్పుడే వచ్చారు, మహేష్ ఇంకా సురేష్.
ఇది వేసేస్తే బ్లాక్ వేసేసుకోండి.
ఇంక వీళ్ళైతే మన వాళ్ళు ఈ వర్క్ అయితే చేస్తారు. ఏ ముందు వుడ్ బ్రామ్ రాసింది మహేష్ కాబో ఈ వేసాను అంటున్నా, ఈ అవి వేసేస్తే కలర్కి ఇచ్చేసి.
ఇది అయిపోయింది.
ఇంకా అలాగే మనం ఈ కటన్ పైపులు కూడా మనం వేయాలి. ఇప్పుడు 8 శాలతీలు మొత్తం, 5 కిటికీలు 3 గుమ్మాలు
పెద్ద డోర్లు ఎక్కడ పెడతావు? ఇది పెట్టుకుంటావు సురేష్?
వీటికి వేయాలన్నమాట.
ఇక్కడ వేసి బీరో కలిసి పెట్టేయండి.
వీటికి, ఈ కిటికీలకి, ఈ కిటికీలకి
చిరాకు కొడుతుంది నాకు.
లోపలికి వచ్చేసి పిన్నులు తీసుకో ఇటు వచ్చి.
బయట కొడతలే.
అవి బయట వాళ్ళు చేసుకుంటారులే, సరిపోదు ప్లేస్. ఇకైతే మనకి ఈ డోర్లన్నిటికి ఇంచెస్ అయితే కట్టానండి. ఇప్పుడు రాగానే మొన్న షీట్ తగ్గింది, మన వల్ల ఈ బ్యాలెన్స్ అనేది 5 డోర్లు ఆగిపోయినాయి అనమాట. ఇవైతే ఇప్పుడైతే ఫిక్సింగ్ చేసి ఈ ఓడ తీసేస్తే ఇంకా మన వాళ్ళు ఈ గోల్డ్ వేసేస్తారు. గోల్డ్ వేసేస్తే ఇంకా కలిసిపోద్ది, చక్కగా కలిసిపోయింది. ఈ ఫ్రేమింగ్ మొత్తం అంతా దాంట్లో కరెక్ట్ కలిసిపోయింది అనమాట. ఇవి కూడా ఊడ తీసి అన్నీ రెడీ చేసి మనోడికి ఇచ్చేస్తే మనోడు పాలిష్ చేసుకుంటారు. మనమేమో అవుట్ సైడ్ మెస్ ఆటలు కూడా తయారు చేస్తున్నారు మనోడు సురేష్. ఇదేమో పెయింట్లు వేస్తున్నారు, గోల్డ్ బ్యాలెన్స్ ఉన్నాయి వేస్తున్నారు అనమాట. అయిపోయినాయా? ఇదైతే మొత్తం 5 ఫ్రేములు తయారు చేసాం. అంటే పైన ఎంటర్ కిటికీలు ఉంటాయి బొడ్డ బొడ్డే, వాటికి చేసాం అనమాట మనం అవి.
ఇప్పుడు ఇవన్నీ ఫిక్సింగ్ చేసుకోవాలి. ఫిక్సింగ్ చేసిన తర్వాత ఈ కర్టన్ పైపుల వర్క్ ఉంది, ఇవి కూడా అన్ని పైప్స్ అన్నీ మనం వేయాలి కర్టన్ పైపులు. అలాగే ఇక్కడ ఒక చిన్న సరుకు కావాలన్నారు, ఇక్కడ కూడా మనం చెక్ చేయాల్సి వస్తుంది. ఇది కూడా తీసి ఇక్కడ కూడా సరుకు అనేది చేయాలి. ఈరోజు అన్ని చిన్న చిన్న వర్కులు చేసుకుంటే రేపు ఏంటంటే మన వర్క్ డోర్లన్నీ ఫిక్సింగ్ చేసేసుకుంటాం. రేపు అంతా ఫిక్సింగ్ పని మీద ఉంటుంది మొత్తం. ఇకైతే మనం ఈరోజు కర్టన్ పైప్స్ కూడా వేసామండి మొత్తం. గుమ్మాలకి ఇటు పక్క గుమ్మానికి కూడా వేసాం, అలాగే ఇటు పక్క గుమ్మానికి కూడా వేసాం. ఇంకా అలాగే ఈ బెడ్రూమ్లో కూడా ఇక్కడ ఒక ప్లాంక్ కావాలి. ఆ ప్లాంక్ ఫోల్డింగ్ టేబుల్ అంటారు. టేబుల్ మనం చదువుకోవడానికి కానీ ఏదైనా రాసుకోవడానికి ఇక్కడ ఒక ప్లాంక్ లాగా ఇది ఒకటి అయితే మనం కటింగ్ చేసాం. అయితే రేపు దానికి సంబంధించిన క్లాంపులు తేవాలి, అప్పుడు ఫిక్సింగ్ చేస్తాం దానికి అక్కడ. అలాగే ఇక్కడ ఈ కానా ఒకటి దీంట్లో నాకు అర్థం కావాలన్నా అన్నారు కస్టమర్. అయితే మనం సరే లోపల గోడ బిగించకుండా కొద్దిగా ఉన్న ముక్కలు ఇక్కడైతే సరిపెట్టేసాం. ఇదైతే ఇలా చేసాం అన్నమాట మనం. మధ్యలో వచ్చేసరికి అద్దం వస్తుంది, చూపుడు అద్దం. అంటే ఇక్కడ మంచం ఉంటుంది, ఈ మంచంలో ఇలా ఇలా కూర్చొని హైట్ మనకి ఇలా వస్తుంది అనమాట. ఇంకా అలాగే ఇక్కడ ఒక సరుకు పెట్టమన్నారు. అది ఇక్కడ అయితే బాస్కెట్ తయారు చేశాను. దీనికి కూడా పెయింట్ అన్నీ వేసారు, రెడీ చేశారు. ఇంకా మనం రేపు అన్ని బేరింగ్లు కూడా ఇక్కడ లేవు, ఇక్కడ దొరకలేదు, వెళ్ళాను ఆల్రెడీ. ఇక్కడ లేకపోయేసరికి ఇంకా నేను రేపు వేద్దానని చెప్పి ఇంక ఇదొకటి అయితే తయారు చేశాను ఈరోజు. ఇంకా చిన్న చిన్న వర్క్లన్నీ చేసామండి. ఇవి కూడా బిగించి పెట్టమంటే ఇది కూడా బిగించాం. అలాగే కర్టన్ పైపులు, ఈ అవుట్ సైడ్ ఈ మెస్సులు కూడా మనం ఫిక్సింగ్ అయితే చేసాం. చిన్న చిన్న వర్క్లన్నీ కంప్లీట్ చేసాం. ఇంకా రేపు ఏంటంటే మొత్తం మెయిన్ పని ఇవన్నీ రేపు మార్నింగ్ రాగానే ఇవన్నీ కవర్లన్నీ తీసేసి ఫినిషింగ్ చేసేసుకొని ఇంకా డోర్లు ఫిక్సింగ్ చేసి ఆ డోర్లు మ్యాగ్నెట్స్ హ్యాండిల్స్ ఇవి అయితే వేయాలి మనం.
ఈ అవుట్ సైడ్ కూడా ఇవ్వండి. అలాగే సందులో కూడా రెండు ఉన్నాయి, అవి కూడా ఫిక్సింగ్ చేసాం. అలాగే వీటికి రూముల్లో మనం కర్టన్ పైపులు కూడా వేసాం ఇక్కడ. ఇంకా మా వాళ్ళు కూడా రెడీ అయిపోతున్నారు చేతిలో కడుక్కొని. ఇంకా మన నువ్వుటి ముక్క అనేది అసలు ఏం మిగలలేదండి, కంప్లీట్గా అన్నీ అయిపోయినాయి. ఇక ఉన్న వాటిని అలాగే సరిపెట్టేసాం మొత్తం అన్నీ. ఇంకా రేపంతా ఇంకా ఫైనల్ వర్క్, రేపంతా A to Z మొత్తం అంతా. రేపు ఈరోజు ఇలా ఉంది, రేపు చూడండి ఇంకా మామూలుగా ఉంటుంది. ఈ డోర్లు ఫిక్సింగ్ చూడాలనుకుంటే రేపటి వీడియోలో అయితే ఉంటుంది, మీరు తప్పకుండా చూడండి, మిస్ అవ్వద్దు. ఎందుకంటే కబోర్డులు మనం అందరం చేయించుకోవాలనుకుంటాం, మరి తక్కువ బడ్జెట్లో ఎలాగా చేయించుకుంటే బాగుంటుంది అనేది మీరు నన్ను కామెంట్ చేయొచ్చు, లేదంటే కింద నా నెంబర్ ఉంటుంది కాబట్టి మీరు నెంబర్ చూసి లింక్లో ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు నాతో. ఏమన్నా డౌట్స్ ఏమైనా ఉన్నా మీరు అడగంటే పర్వాలేదు. చాలామంది కొంతమంది అడుగుతున్నారు, మరి వాళ్ళకి నేను నా చేసినంత వరకు నేను జవాబులు ఇస్తున్నాను అనమాట. మనం ఇక ఇలాగైతే మనకు రేపటి అనేది ఇక్కడ ఊరు వర్క్ అనేది మనకి కంప్లీట్ అనేది అయిపోద్ది. అవసరమైతే రేపు మార్నింగ్ కొంచెం ఎర్లీగా వద్దామని అనుకుంటున్నాం. అంటే మార్నింగ్ 6:00కల్లా బయలుదేరిపోయి వచ్చేస్తే కొద్దిగా త్వరగా అవ చేసుకుని మనం త్వరగా వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే ఫినిషింగే బాగా లేట్ అయిద్ది, అవన్నీ కవర్లు పీకడం అదే ఎక్కువ టైం పట్టిద్ది. ఇంకా మేము కూడా ఈ బట్టలు చేంజ్ చేసేసుకుని ఇంకా మేము కూడా రెడీ అయిపోయి బయలుదేరిపోతామండి. మళ్ళీ ఇది కావాల్సిన హ్యాండిల్స్ ఇవన్నీ మనం లక్కీ హార్డ్వేర్లో ఇవన్నీ కొనాలి. ఇప్పుడు వెళ్ళి హార్డ్వేర్కి వెళ్ళి ఇవన్నీ కొనుక్కొని అన్నీ రెడీ చేసుకోవాలి. అలాగే మనం ఇక్కడ ఒక అద్దం కూడా వస్తుంది, ఈ అద్దం కూడా కటింగ్ చేయించాలి. ఇది కూడా కొలత తీసుకున్నాను. అలాగే ఇక్కడ కింద వచ్చేసరికి రన్నింగ్ పెట్టమన్నారు. ఈ రన్నింగ్ సంబంధించిన షీట్ కూడా తీసుకురావాలి. ఈరోజు నాకు సాయంత్రం మామూలు వర్క్ కాదు, ఇవన్నీ అన్నీ రెడీ చేసుకుంటేనే రేపు వర్క్ అనేది అయ్యిద్ది అనమాట. ఇంకా ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడు ఫుల్ వర్క్ అయితే నాకు ఉంది. నాకు సాయంత్రం 7 అయిపోద్ది, 8 అవ్వచ్చు, 9 కూడా అవ్వచ్చు. ఇదండి ఈరోజు అయితే వీడియో. Continue video రేపటి వీడియోలో ఉంటుంది. అందరూ తప్పకుండా చూడండి. Bye friends.